ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఒక దేశం ఒక ఎన్నికకు సంబంధించిన బిల్లులను ప్రభుత్వం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించింది. భవిష్యత్తులో భారత్ మిగులు విద్యుత్ దేశంగా అవతరిస్తుందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. అమిత్ షా వ్యాఖ్యలపై విపక్షాలు చేపట్టిన ఆందోళనలతో పార్లమెంటు ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. ప్రయాగ్రాజ్లో జరగనున్న మహాకుంభమేళాకు ఏర్పాటు చేసిన ప్రత్యేక రైళ్ల ముందస్తు రిజర్వేషన్లు రేపటి నుంచి అందుబాటులో ఉంటాయని రైల్వే శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. ఒక దేశం ఒక ఎన్నికకు సంబంధించిన బిల్లులను ప్రభుత్వం 31 మంది సభ్యులతో కూడిన జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించింది. ప్రతిపాదిత కమిటీలో 21 మంది లోక్సభ సభ్యులు, 10 మంది రాజ్యసభ సభ్యులుంటారు. భారతీయ జనతా పార్టీ ఎంపీలు పీపీ చౌదరి, అనురాగ్ సింగ్ ఠాకూర్, పర్షోత్తంభాయ్ రూపాలా, కాంగ్రెస్ ఎంపీలు ప్రియాంక గాంధీ, మనీష్ తివారీ, టీఎంసీకి చెందిన కళ్యాణ్ బెనర్జీ, ఎన్సీపీకి చెందిన సుప్రియా సూలే తదితరులు జేపీసీలో సభ్యులుగా ఉన్నారు. ఈ బిల్లులకు అధికారికంగా 129వ రాజ్యాంగ సవరణ బిల్లు 2024, కేంద్రపాలిత ప్రాంతాల చట్టాల సవరణ బిల్లు 2024 అని నామకరణం చేశారు. భవిష్యత్తులో భారత్ మిగులు విద్యుత్ దేశంగా అవతరిస్తుందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల పరిశ్రమ సుస్థిరతపై ఈ రోజు నిర్వహించిన 8వ కెటలిస్ట్ కాన్ఫరెన్స్ ఈవెక్స్పో 2024లో ఆయన ప్రసంగించారు. భారతదేశానికి జల విద్యుత్తులో అపారమైన అవకాశాలు ఉన్నాయని, ఈ పరిశ్రమను ప్రభుత్వం సమర్థంగా అభివృద్ధి చేస్తోందని నితిన్ గడ్కరీ వివరిస్తూ,
We are giving highest priority for development of power, hydropower, then solar power, green power, particularly from biomass. And now the solar power is one of the important source for all of us. India has got a huge potential for hydropower. Now we are trying to convert mass rapid transport on electricity, that is particularly the electric buses, then flash charging system. Even in my department, we have received the 360 proposals on ropeway, cable car and funicular railway. In the present position, our 85% dependent in the energy sector is on the fossil fuel.
Doctor BR అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై ఈరోజు పార్లమెంటు ఉభయ సభల కార్యకలాపాలు వాయిదా పడ్డాయి. మధ్యాహ్నం 2 గంటలకు వాయిదా పడిన తరువాత లోక్సభ తిరిగి సమావేశమైనప్పుడు కాంగ్రెస్, డీఎంకే, సమాజ్వాదీ పార్టీల పార్లమెంట్ సభ్యులు స్పీకర్ సమీపానికి వెళ్లారు. కొందరు సభ్యులు లోక్సభ స్పీకర్ కుర్చీ వద్దకు చేరుకుని కేంద్ర హోంమంత్రికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గందరగోళం మధ్య ప్రిసైడింగ్ అధికారి సభను రేపటికి వాయిదా వేశారు.
ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరగనున్న మహాకుంభమేళా సందర్భంగా ప్రయాణికుల రద్దీ దృష్ట్యా 34 ప్రత్యేక రైళ్లను నడపనున్నామని మధ్య రైల్వే ముంబై ప్రకటించింది. కుంభమేళా జనవరి 13 నుండి ఫిబ్రవరి 26 వరకు ప్రయాగ్రాజ్లో జరగనుంది. యాత్రికుల కోసం ఈ ప్రత్యేక రైళ్లు ముంబై, పూణే, నాగ్పూర్ వంటి ఇతర నగరాల మీదుగా నడుస్తాయని రైల్వే అధికారులు తెలిపారు. కుంభమేళా ప్రత్యేక రైళ్ల ముందస్తు రిజర్వేషన్లు రేపటి నుండి అన్ని పీఆర్ఎస్ కేంద్రాల్లోనూ, అలాగే www.irctc.go.in వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని రైల్వే శాఖ వెల్లడించింది. ఆరోగ్య సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యోదయ యోజనను ప్రవేశపెట్టిందని ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో వికసిత్ భారత్ 2047 కోసం ట్రాన్స్ఫార్మింగ్ హెల్త్ కేర్ అనే అంశంపై జరిగిన వైద్య సదస్సులో ఆమె మాట్లాడుతూ, ఆసియాలో భారతదేశం నాలుగవ అతిపెద్ద వైద్య పరికరాల మార్కెట్ అని పేర్కొన్నారు. వైద్య పరికరాల కోసం ఎగుమతి ప్రోత్సాహక మండలి ఏర్పాటుతో పాటు ఎగుమతులను పెంచేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టిందని అనుప్రియ పటేల్ పేర్కొన్నారు. దక్షిణ కాశ్మీర్లోని కుల్గాం జిల్లాలో ఈరోజు ఉదయం భద్రతా దళాలు జరిపిన కాల్పుల్లో 5 ఉగ్రవాదులు మరణించగా 2 సైనికులు కూడా గాయపడ్డారని ఆర్మీ అధికార ప్రతినిధి తెలిపారు. గత రాత్రి ఉగ్రవాదుల ఉనికిపై అందిన సమాచారం మేరకు భద్రతా బలగాలు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. కాదర్ గ్రామంలోని అనుమానిత ప్రదేశానికి బలగాలు చేరుకోగానే అక్కడ దాక్కున్న ఉగ్రవాదులు వారిపై విచక్షణారహితంగా భీకర కాల్పులకు పాల్పడ్డారని, దీంతో ఎదురు కాల్పులు జరిపామని భద్రతా వర్గాలు తెలిపాయి. మరణించిన ఉగ్రవాదుల గుర్తింపును పరిశీలిస్తున్నామని ఆర్మీ అధికార ప్రతినిధి వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
దేశంలో కబడ్డీ, ఖోఖో, రెజ్లింగ్, ఫుట్బాల్ వంటి క్రీడలను ప్రోత్సహించడానికి ఖేలో ఇండియా పథకంతో సహా అనేక పథకాలు అమలు చేస్తున్నామని యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ పేర్కొన్నారు. ఖేలో ఇండియా జాతీయ క్రీడల అభివృద్ధికి, క్రీడా సమాఖ్యలకు సహాయం అందిస్తుందన్నారు. ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు పెన్షన్, జాతీయ క్రీడాభివృద్ధి నిధి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా క్రీడా శిక్షణా కేంద్రాల నిర్వహణ వంటివి దేశంలో అమలవుతున్నాయని మంత్రి తెలియజేశారు.
గ్రామీణ కుటుంబాలకు ఇంకా 100% కుళాయి నీటి కనెక్షన్ కల్పించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి పనిచేస్తున్నామని కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటికీ 4 కోట్ల కుటుంబాలకు కుళాయి నీటి కనెక్షన్లు లేని నేపథ్యంలో మంత్రిత్వ శాఖ ఆయా రాష్ట్రాలతో చర్చలు జరుపుతోందని తెలిపారు. ఈ మిషన్ గడువు ముగిసినప్పటికీ ఇంకా అనుసంధానించబడని గృహాల అవసరాల దృష్ట్యా ప్రభుత్వం పునరుద్ధరించాలని చూస్తోందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
जल जीवन मिशन के अंतर्गत युवाओं को गांव में ही काम मिल रहा है, उसको मल्टी स्किल डेवलप करते हुए ये मल्टीपल स्किल उसके पास होगी और हमारा प्लानिंग है कि 2-3 गांव मिलकर एक जल मित्र या 2 जल मित्र बनाए जाए, उन्हें ट्रेनिंग भी दी जाए और वो ट्रेनिंग के साथ गांव में काम करेगा तो ग्राम पंचायत से भी उसको कुछ न कुछ आर्थिक उपार्जन हो जाएगा, जिसकी वजह से वो गांव में अपने घर में अपने माँ बाप के साथ रहते हुए उनकी सेवा करते हुए आर्थिक उपार्जन भी करेगा, गांव की सेवा भी करेगा, गांव की सुविधा भी बढ़ेगी। हमने जल जीवन मिशन में करीब 5 लाख गांव के अंदर 25 लाख से अधिक महिलाओं को पानी का सैंपल चेक करने की ट्रेनिंग दी है।
భారత్ పాకిస్తాన్ మధ్య 2027 వరకు జరగబోయే క్రికెట్ మ్యాచ్లు తటస్థ వేదికల్లో జరుగుతాయని అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ ఈరోజు వెల్లడించింది. వచ్చే సంవత్సరం పాకిస్తాన్లో ఫిబ్రవరి నుండి ప్రారంభం కానున్న ఛాంపియన్స్ ట్రోఫీపై గత కొద్ది రోజులుగా అనిశ్చితి నెలకొంది. పాకిస్తాన్లో పర్యటించేందుకు భారత్ విముఖత చూపడంతో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నామని ఐసీసీ ప్రకటించింది. దీంతో ఈ టోర్నమెంట్ హైబ్రిడ్ మోడల్లో నిర్వహించనున్నామని, ఇది 2025లో భారత్ నిర్వహించే ఐసీసీ మహిళల క్రికెట్ ప్రపంచకప్తో పాటు ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచ కప్ 2026 కూడా వర్తిస్తుందని ఐసీసీ స్పష్టం చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ నష్టాల్లో ముగిశాయి. ఈరోజు సెన్సెక్స్ 80,182 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరికి 964 పాయింట్ల నష్టంతో 79,218 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 247.15 పాయింట్ల నష్టంతో 23,951 వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 85.08 వద్ద ముగిసింది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ $73 వద్ద ట్రేడ్ అవుతుండగా బంగారం ఔన్స్ ధర $2,635 స్థాయి వద్ద కొనసాగుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 117వ సంచిక ఈ నెల 29వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 27వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
60 సంవత్సరాలు పైబడిన ప్రముఖ కళాకారులు, పండితుల కోసం సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆర్థిక సహాయ పథకాన్ని ప్రారంభించిందని కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలిపింది. 60 సంవత్సరాలు నిండిన వృద్ధ కళాకారులు, పండితులకు నెలకు గరిష్టంగా 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడమే ఈ పథకం ఉద్దేశమని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ఈరోజు రాజ్యసభలో ప్రకటించారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఒక దేశం ఒకే ఎన్నికకు సంబంధించిన బిల్లులను ప్రభుత్వం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించింది. భవిష్యత్తులో భారత్ మిగులు విద్యుత్ దేశంగా అవతరిస్తుందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. అమిత్ షా వ్యాఖ్యలపై విపక్షాలు చేపట్టిన ఆందోళనలతో పార్లమెంట్ ఉభయ సభలు రేపటికి వాయిదా పడ్డాయి. ప్రయాగ్రాజ్లో జరగనున్న మహాకుంభమేళాకు ఏర్పాటు చేసిన ప్రత్యేక రైళ్ల ముందస్తు రిజర్వేషన్లు రేపటి నుంచి అందుబాటులో ఉంటాయని భారతీయ రైల్వే శాఖ వెల్లడించింది. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.